న్యూస్ ట్వంటీ ఫోర్ అవర్స్ కి స్వాగతం. పాస్టర్ ప్రవీణ్ మృతి మిస్టరీ తేల్చాల్సిందే ఎవరు అనే ప్రశ్న ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రశ్నార్థకంగా మిగిలింది. ప్రవీణ్ మృతి యాక్సిడెంట్ గా చిత్రీకరించారని పాస్టర్లు ఆరోపిస్తూ విచారణ చేసి దోషులను శిక్షించాలని పాస్టర్లు నిరసన తెలుపుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న విషయం తెలిసిందే. పాస్టర్ పగడాల ప్రవీణ్ మృతిపై నిజానిజాలు తేల్చాలని తిరుపతి, రేణిగుంట పరిసర ప్రాంతాలకు చెందిన పాస్టర్లు అధిక సంఖ్యలో పాల్గొని భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి తీవ్ర స్థాయిలో నిరసన తెలిపారు. ఈ నిరసనకు సంఘీభావం తెలిపిన సిపిఎం పార్టీ తిరుపతి జిల్లా కమిటీ సభ్యులు కొండ్రెడ్డి హరినాథ్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. పాస్టర్ మరణించి వారం రోజులు గడిచినా ప్రభుత్వం ఎలాంటి విచారణకు ఆదేశించకపోవడం విచారకరమన్నారు.
We want justice. We want justice. We want justice. Pagadala Praveen Kumar Johar. Pagadala Praveen Kumar Pagadala Praveen Kumar. We want justice. We want justice. We want justice. Pagadala Praveen Kumar. Pagadala Praveen Kumar. Pagadala Praveen Kumar. We want justice. We want justice. We want justice. Pagadala Praveen Kumar. Pagadala Praveen Kumar.
గారికి జోహార్ పగడాల ప్రవీణ్ కుమార్ గారికి, పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారికి. ఈరోజు రాజమండ్రిలో జరిగిన మన పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారికి ఆయనది నిజంగానే హత్య అని చెప్పి అందరూ కూడా భావిస్తున్నారు, క్రైస్తవ సోదరులు అందరూ కూడా. ఎందుకంటే వారం రోజులు అవుతున్నా ఇంతవరకు అతను యాక్సిడెంటా, లేకపోతే అనుమానాస్పదంగా చనిపోయారా, లేకపోతే ఎవరైనా చంపబడ్డారా అనేది ఇక్కడ కనిపించడంలా. ఇది తేల్చాల్సింది ఎవరు? ప్రభుత్వం తేల్చాలా. ఈరోజు ప్రభుత్వం మీద అనుమానాలు వస్తున్నాయి. మీరు రోజు రోజుకి దీన్ని తేల్చని దాని వల్ల క్రైస్తవ సోదరుల్లో అదేవిధంగా ఆందోళన కలిగించే విషయంగా ఉంది. ఈ రోజు ప్రభుత్వాల మీద నమ్మకం లేకుండా పోతా ఉంది, పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం లేకుండా పోతా ఉంది, రాజ్యాంగం వ్యవస్థ మీద నమ్మకం లేకుండా పోతుంది. ఎందుకు ఈ విషయం చెప్తున్నామంటే కేంద్రంలో బీజేపీ అధికారంలోకి మూడోసారి వచ్చిన తర్వాత విజయవాడలో హైందవ శంఖారావం సభ పెట్టి ఈరోజు సినిమా యాక్టర్లు, రచయితలు, రకరకాల మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళందరూ కూడా వచ్చి ఈరోజు సనాతన ధర్మం గురించి మాట్లాడతారు. అదేవిధంగా తెలుగుదేశం కూటమిలో ఉన్న జనసేన పార్టీ నాయకుడు అంతకుముందు నాకు మతాల పట్ల గౌరవం ఉంది, విశ్వాసం ఉంది, నేను ఒక మతానికి చెందిన వ్యక్తిని కాదు అని చెప్పి మాట్లాడిన వ్యక్తి ఈరోజు రంగు పులుముకొని కాషాయ వస్త్రాలు ధరించి కనకదుర్గమ్మకు మెట్లు కడుగుతాడు, తిరుపతికి వస్తాడు. వెంకటేశ్వర స్వామి దగ్గర లడ్డూలో కల్తీ జరిగిందని, హిందూ మతానికి అన్యాయం జరిగిపోతుందని చెప్పి మతాల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడతాడు. ఎవరిని మనం నమ్మాలి? ఏ నాయకుడు మన క్రైస్తవ సోదరులకి, అదే విధంగా ముస్లిం సోదరులకి, మైనార్టీ కలిగిన దళిత గిరిజనులకి ఎవరు అండగా ఉండాలనేది ఈ రోజు అయోమయ పరిస్థితుల్లో ఉంది. కాబట్టి ఈరోజు మనం క్రైస్తవ సోదరులందరూ కూడా ఏకమై ఐక్యంగా పోరాడి ఇటువంటి దారుణాల్ని మనం ఎండగట్టాలి. ఇటువంటి శాంతి ర్యాలీలు చేపట్టాలి. వీలైతే టెంటేసుకొని మన గాంధీ మహాత్ముడు నేర్పించిన అహింస మార్గంలో శాంతి పద్ధతిలో మనం నిరాహార దీక్షలు కూడా చేసి మన పగడాల ప్రవీణ్ కుమార్ గారి కుటుంబానికి న్యాయం జరగాలి. అదేవిధంగా పాస్టర్లో ఒక విశ్వాసాన్ని కలిగించాలి. అదేవిధంగా క్రైస్తవ మతంలో ఉన్న ప్రతి ఒక్కరికి మనోధైర్యాన్ని కల్పించాలి. అటువంటిది చేయకపోతే ఈ దేశంలో అయినా ఈ రాష్ట్రంలో అయినా క్రైస్తవ సోదరులకి సిపిఎం పార్టీ అండగా ఉంటుంది. వాళ్ళు చేసే పోరాటానికి, శాంతియుతంగా చేసే ర్యాలీలకి సిపిఎం పార్టీగా మద్దతుగా ఉంటామని చెప్పి మేము తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకి, మన పాస్టర్లకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.